వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు భరత్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నవరత్నాలకు నాంది, ప్రజా సంక్షేమానికి పునాది, ఆంధ్రప్రదేశ్ రథసారథైనటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలతో స్వాగతం పలుకుతూ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా సిద్ధం అని స్వాగతం పలకడానికి వచ్చినటువంటి అనకాపల్లి జిల్లా ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు పలుకుంటూ, ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి పథకాలు అందించారో, అదేవిధంగా ఈ పథకాలన్నీ ప్రతి కుటుంబానికి అందే విధంగా వాలంటీర్లను ఏర్పాటు చేసి, సచివాలయాలను ఏర్పాటు చేసి పేద ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండాలని ప్రతి పథకాన్ని వాళ్ళ కుటుంబాలకి చేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగులో వన్స్ మోర్ జగనన్న అని కృతజ్ఞతగా మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్న మీ అందరికీ మేము తోడు ఉన్నామని చెప్పడానికి వచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించిన జగనన్నకి, అదేవిధంగా ఈ సమావేశానికి ఇంత చక్కటి ఆదరణ కల్పించినటువంటి మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, మే పదమూడో తారీఖున ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఎన్నికల్లో ఎదుర్కొనే దమ్ము లేక ప్రతిపక్ష పార్టీలు రాళ్లతో రప్పలతో దాడులు చేస్తున్నారో, మీ అందరూ ఓటుని ఆయుధంగా మార్చుకొని పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ప్రతిపక్ష పార్టీలు బంబేలెత్తేలాగా జూన్ నాలుగో తారీఖున పోలింగ్ పోలింగ్ బూత్లు ఓపెన్ చేయగానే ఫ్యాన్ గుర్తు ప్రభంజనం ప్రతి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, అదే విధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్యాల నాయుడు గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Andhra రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, మనందరి ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అనకాపల్లిలో, అనకాపల్లి జిల్లా సిద్ధం. ఉత్తరాంధ్రలో ఈరోజు నా కళ్ళ ఎదుట రెండు సముద్రాలు కనిపిస్తా ఉన్నాయి. ఒకటి బంగాళాఖాతం అయితే మరొకటి ఇక్కడ కనిపిస్తా ఉన్న జన సముద్రం. ప్రపంచమన ప్రభంజనం అనే పదానికి అర్థం చెబుతూ ఇక్కడ జరుగుతా ఉన్న ఈ సభ చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది. మంచి చేసిన ప్రభుత్వానికి మద్దతుగా ఇంటింటికి జరిగిన మంచిని కొనసాగించాలని, దానికి అడ్డుపడతా ఉన్న పెత్తందారుల ప్రతిపక్షం మీద యుద్ధం ప్రకటించడానికి వచ్చిన ప్రజా సైన్యం ఇది. నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి.